Repe somavaram. Repu somavaram rojuna కేవలం ఈ ఒక్క ఆకుపైన deepanni ఈ విధంగా వెలిగించి చూడండి. అలానే ముఖ్యంగా ఈ deepanni ఏ సమయంలో వెలిగించాలి అంటే 6:30 నుండి 7:30 లోపు ఈ deepanni veliginchandi. మరి ఉదయమా సాయంకాలమా అనే సందేహం కూడా మీకు కలగవచ్చు. అయితే ఈ deepanni సాయంకాలం, ముఖ్యంగా సాయంకాలం 6:30 నుండి 7:30 లోపు ఈ deepanni veliginchandi. ఇలా వెలిగించటం వల్ల ఖచ్చితంగా మీకు ఆ పరమశివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలిగి తీరుతుంది. ఈ దీపం చాలా శక్తివంతమైనటువంటిది. సహజంగా somavaram అంటే శివుడికి చాలా ఇష్టం. somavaram రోజు ఏ పరిహారం చేసినా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అయితే రేపు జ్యేష్ఠమాసంలో వస్తున్న somavaram, రేపు somavaram రోజున సాయంకాలం 6:30 నుండి 7:30 లోపు ఈ deepanni వెలిగించటం వల్ల ఖచ్చితంగా మీ intlo నుండి చెడు తొలగిపోతుంది. కష్టాలు, బాధలు, సమస్యలు, డబ్బు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ దీపానికి అంతటి శక్తి ఉంటుంది. ముఖ్యంగా రేపు somavaram రోజు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. somavaram అంటే పరమశివుడికి చాలా ఇష్టం. somavaram రోజు శివుణ్ణి పూజించటం వల్ల ఆర్థిక సమస్యలు దూరమైపోవటమే కాదు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి కోరిక ఉంటుంది, అది చాలా సహజం. కానీ కొంతమంది కోరికలు ఎన్ని కోరినా అసలు నెరవేరవు. కోరికలు నెరవేరట్లేదు, ఏ కోరిక కోరినా అసలు తీరట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా కొంతమంది ఆర్థిక సమస్యలు అంటే డబ్బు పరమైనటువంటి సమస్యలు అధికంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి, దరిద్రం కూడా తొలగిపోయి aiswaryam కలగాలి అన్నా, ఈశ్వరుని అనుగ్రహాన్ని పొందాలి అన్నా రేపు somavaram రోజు ఈ వీడియోలో చెప్పినట్టుగా చేయండి. అంతేకాదు, somavaram రోజు శివుణ్ణి తాకినా, అభిషేకం చేసిన, శివనామ స్మరణ చేసిన, పంచాక్షరి మంత్రాన్ని చేసి అంటే జపించిన, శివనామ స్మరణం అన్నా పంచాక్షరి మంత్రం అన్నా ఒకే దాని కింద వస్తుంది. ఎందుకంటే పంచాక్షరి మంత్రం అనేది ఓం నమ శివాయ అని 11 సార్లు జపించటమే పంచాక్షరి మంత్రంగా పిలువబడుతుంది. అయితే ఈ విధంగా రేపు somavaram రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ చిన్న deepanni veliginchandi. అయితే ఎన్ని సమస్యలు, నరదృష్టి, నరఘోష, అలానే తెలిసి తెలియక చేసిన పాపాలు, దరిద్రాలు కూడా తొలగిపోవాలి అన్నా ఈ ఒక్క deepanni veliginchandi.
అలానే దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. మన హిందూ పురాణాల ప్రకారం, ధర్మాల ప్రకారం దాన ధర్మానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఒక్క రూపాయిని దానం చేసిన కోటి రూపాయలు దానం చేసిన పుణ్యం కలుగుతుంది. అది మంచి మనస్సుతో దానం చేయాలి. మనం దానం చేశాక అయ్యో ఎందుకు ఇచ్చాము అనే కాకుండా మనకు ఉన్న దాంట్లో నుండి తృప్తిగా, సంతృప్తిగా ఇతరులని సంతోషపరచడానికి మనస్ఫూర్తిగా ఒక్క రూపాయి దానం చేసినా ఎన్నో వేలు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇక అదేవిధంగా రేపు సోమవారం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలంటి స్నానాన్ని పూర్తి చేసుకొని ఆ తరువాత శుభ్రమైన ఉతికిన దుస్తులను ధరించాలి. సోమవారం రోజు నిర్మలమైన మనస్సు ఉండాలి అంటే ఈ విధంగా తప్పకుండా చేయాలి. అదేవిధంగా ఉతికిన శుభ్రమైన దుస్తులను మాత్రమే ధరించాలి. సోమవారం రోజు పరమశివుణ్ణి పూజించే భక్తులకి మంచి మనస్సు ఉంటుంది అని, అంటే ఆ రోజు మొత్తం కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది అని, అలానే సోమవారం రోజు శివుణ్ణి పూజించే భక్తులకి అనారోగ్య సమస్యలు రావు అని, అదేవిధంగా ఆర్థిక సమస్యలు రావు అని, అంతేకాకుండా ముఖం కూడా అందంగా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే సోమవారం రోజు ఉదయాన్నే స్నానం చేసి శివుణ్ణి పూజించి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించిన వారికి ముఖం అనేది అందంగా, కలగా, ఆకర్షణీయంగా కనిపిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలానే వారికి ఎక్కువగా అనారోగ్య సమస్యలు కూడా రావు అని సాక్షాత్తు శాస్త్రమే చెబుతుంది. అలానే శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఉమ్మెత్త పూలు కానీ తుమ్మి పూలను కానీ సమర్పించాలి. ఇవి కానీ దొరకకపోతే పసుపు రంగులో ఉండే పుష్పాలైనా, నీలి రంగులో ఉండే పుష్పాలైనా, లేదా తెలుపు రంగులో ఉండే పుష్పాలైనా శివుడికి సమర్పించవచ్చు. ఇవేవి మీకు అందుబాటులో లేకపోతే కనీసం 5 బిల్వ దళాలనైనా సమర్పించండి. బిల్వ దళాన్ని ఒక్కటి సమర్పించినా ఎన్నో పూలతో పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. అలానే రేపు సోమవారం రోజున మనకు ఆర్థిక సమస్యలు, కష్టాలు, దరిద్రాలు, బాధలు అన్నీ తొలగిపోవాలి అంటే గనక కర్పూరం లవంగాలతో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే గనక ఒక మట్టి పాత్రను తీసుకోండి. ఆ మట్టి పాత్రలో 5 పువ్వుతో ఉండే లవంగాలను, ఏదైనా ఒక మట్టి బౌల్ని తీసుకొని అందులో 5 పువ్వుతో ఉండే లవంగాలను, అలానే 5 కర్పూరం బిళ్ళలను వేయండి. 5 కర్పూరం బిళ్ళలు కాకపోయినా 2-3 కర్పూరం బిళ్ళలైనా వేయవచ్చు. వాటిని వేసేసి మీ వంటగదిలో వాటిని కాల్చండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పూర్తిగా కూడా ఆ లవంగాలు లాగేసుకొని పొగ రూపంలో కర్పూరం బయటికి పంపిస్తుంది.
ఆర్థిక సమస్యలను తొలగించటంలో కర్పూరం చాలా ముందుంటుంది. ఆర్థిక కష్టాలను తొలగించటమే కాదు, కర్పూరం వల్ల మనకు ఎన్నో రకాల సైంటిఫిక్ లాభాలు కూడా ఉన్నాయి. కర్పూరం యొక్క సువాసనను పీల్చుకోవటం వల్ల అనారోగ్య సమస్యలు ఉండవు అని, అలానే ఊపిరితిత్తుల్లో ఉండే ప్రాబ్లమ్స్ కూడా నయమైపోతాయి. అందులో పేరుకుపోయిన చెత్తా చెదారం కూడా క్లీన్ అవుతుంది అని మనకు శాస్త్రాలే కాకుండా సైన్స్ కూడా చెబుతుంది. కాబట్టి కర్పూరం అలానే లవంగాలతో ఈ పరిహారాన్ని రేపు చేసిన మంచి ఫలితం కలుగుతుంది. అలానే రేపు సోమవారం రోజున మనకు కర్పూరం అలానే పాలను కలిపి కొన్ని పాలను తీసుకొని, పచ్చి పాలైనా పర్వాలేదు, వాటిని తీసుకొని అందులో చిటికెడు కర్పూరాన్ని కలిపి బాగా కలిపేసి ఆ పాలను మీ యొక్క గుమ్మం దగ్గర చల్లండి. ఇలా చల్లటం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా లాగేసుకుంటుంది ఆ కర్పూరం పాలు. అదేవిధంగా ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. కర్పూరం అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందువల్ల కర్పూరం అలానే పాలు రెండూ కలిపి ఈ విధంగా చేస్తే కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. మనకు కష్టాలను కలిగించే దుష్టశక్తుల ప్రభావం కూడా తగ్గిపోతుంది. ఇక ఈ విధంగా రేపు సోమవారం రోజు చేస్తే గనక మన కష్టాలు తొలగిపోతాయి. మరి దీపం ఎప్పుడు ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా భారతీయ సాంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం దీపానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. దీపం అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. దీపంలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క దీపం అనేది ఒక్కొక్క రకమైన కష్టాలను తొలగిస్తుంది. దీపం అనేది ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. దీపం అనునిత్యం పూజగదిలో వెలిగించటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివిటీని పూర్తిగా లాగేసుకొని దానిని మొత్తం కూడా బయటికి పొగ రూపంలో పంపిస్తుంది. అందుకే ఎప్పుడు అంటే ప్రతినిత్యము పూజగదిలో deepanni వెలిగించిన వారి ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉండవు. లక్ష్మీ కటాక్షం ఉంటుంది. జ్యేష్ఠాదేవి నెగిటివ్ ఎనర్జీ వంటివి అసలు ఉండవు. ఇక రేపు సోమవారం రోజున ఏ ఆకుపైన deepanni ఎలా వెలిగించాలి అంటే, ముందుగా ఒక జిల్లేడు ఆకుని తీసుకోండి. జిల్లేడు ఆకుపైన పిండి ప్రమిదను పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ లేదా ఆవాల నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసి deepanni veliginchandi. ఇవేవీ లేవు అనుకుంటే ఇంట్లో నిత్య దీపారాధనకు వాడే దీప ఆరాధనకి వాడే నూనెనైనా సరే పోసి deepanni వెలిగించి ఆ ఆకులో ఒక వక్క అలానే ఒక రూపాయి కాయిన్ని పెట్టాలి. అలా పెట్టేసి దానిని మనం ఇంటి యొక్క సింహద్వారం బయట వైపు ఎడమ వైపున పెట్టి ఓం నమః శివాయ అని 11 సార్లు తలుచుకొని మొక్కాలి. ఆ దీపం దగ్గర చిన్న ధూప్ స్టిక్స్ని కూడా పెట్టాలి. అలానే చిన్న బెల్లం ముక్కను పెట్టాలి. ఇలా పెట్టి వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఆకు పిండి దీపము ఆ రూపాయి కాయిన్ని తీసి దానంగా ఇవ్వాలి ఎవరికైనా.
ఆ ఆకు పిండి ప్రమిద, అందులో ఉండే వస్తువులు ఒక కవర్లో వేసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం కానీ డస్ట్బిన్లో వేయటం కానీ చేయాలి. ఈ విధంగా చేస్తే కష్టాలు తొలగిపోతాయి, లక్ష్మీ ఆకర్షణ పెరుగుతుంది, ధనం దూసుకు వస్తుంది, ఏదో విధంగా ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.